మాట్లాడమంటే మాట్లాడతా, పాట పాడమంటే పాట పాడతా. లేదు, ఈ రెండు కాదన్నా, నీ మాట వద్దు, నీ పాట వద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు జాతి కోసం ఒకవేళ ప్రాణం ఇవ్వాల్సి వస్తే, సందర్భం వస్తే నువ్వే ముందర ప్రాణం ఇవ్వనంటే కూడా సిద్ధంగా ఉన్నా. మీరు ఏం కావాలని చెప్పు, పాట కావాలన్నా, మాట కావాలన్నా, ప్రాణం కావాలన్నా? ఏం చెప్తారు చెప్పు. పాట కావాలన్నా? అయితే సాయంత్రం టైం కాబట్టి మనోళ్ళు చాలా హుషారుగా ఉంటారు. మనోళ్ళు హుషారు లేకుంటే గవర్నమెంట్ నడవదు. మనోళ్ళు హుషారు లేకపోతే గవర్నమెంట్ నడవదు. అయితే రమేష్ అన్న నన్ను పిలిచేటప్పుడు ఒక మాట చెప్పిండు నాకు. ఏం చెప్పిండంటే, అన్న రామ్ నర్సయ్య అంటే ప్రశ్న, రామ్ నర్సయ్య అంటే పంచాయతీ చేస్తాడు, రామ్ నర్సయ్య అంటే ఇట్లుంటాడు, రామ్ నర్సయ్య అంటే అట్లుంటాడు, చాలామంది ఇట్లా అనుకుంటారు అన్న, నువ్వెవరు అని అడిగిండు నన్ను. నువ్వెవరు అని అడిగినప్పుడు ఈ మానవ ప్రపంచంలో, ఈ భారతదేశంలో, కులం ఉన్నటువంటి భారతదేశంలో అంటరాని కులం అని నెట్టేయబడినటువంటి, ఆధిపత్య కులాలు నెట్టేయబడినటువంటి మాదిగ కులంలో పుట్టినటువంటి సుక్క యాదమ్మ సుక్క గాలిర కడుపున పుట్టినటువంటి ఒక మాదిగ రామ్ నర్సయ్య అని చెప్పి అన్నకు చెప్పినంటే నేను గర్వంగా చెప్పగలుగుతా మాట, నేను మాదిగని అని. ఎందుకు చెప్తా నేను ఈ మాట అంటే, నేను ఎందుకు చెప్తా అంటే, ఎవరి మెప్పు కొరకో, ఎవడు మెచ్చుకోవడం కోసమో, వాడు పిలిచి నాకు నలుగురికి పైసలు పంచురా అని చెప్పి నాకేదో జమానత్ చేయడం కోసము బతికేటువంటి పుట్టుక నేను పుట్టలేదు, పుట్టను కూడా. ఆ సందర్భం వచ్చిన రోజు నాకు నేను ఒక ఉరి బిగించుకొని చచ్చిపోతా తప్పితే, నాకు నేను ఒక ఉరి బిగించుకొని చచ్చిపోతా తప్పితే ఒకని కాడికి పోయి బుచ్చాందేవి అని చెప్పి రెండు చేతులు జోడించి మోకాళ్ళ మీద పడి పైసలు అడగను. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే కొంతమందికి ఒకలాగా అనిపిస్తుంది, ఈ ప్రాంతంలో బాగా ఏమంటారు దాడులు జరుగుతుంటాయట. నేను ఈ ప్రాంతంకి వచ్చిన తర్వాత తెలుసుకున్నా అసలు ఏంది ఈడ సభ ఏంది, ఈడ కథ ఏంది, ఏం సంగతి అని. నేను చాలా ఓపెన్గా మాట్లాడతా, పచ్చిగా మాట్లాడతా. ఎవరికైనా ఇబ్బంది అయితే నాకు మైక్లో నన్ను అడగొచ్చు, రిటర్న్ నేను మళ్ళీ దానికి సమాధానం చెప్తా. చెప్పిన తర్వాతనే పోతా, అప్పటిదాకా ఏం పోను. ఏరియాలో బాగా దాడులు అవుతుంటాయట. అరే ఏందన్నా ఇదేంది రమేష్ అన్న ఇట్లెందుకు అవుతాయి అని అడిగిన. అమ్మ గుర్తుంటే బాగుండు, అమ్మ గుర్తులేదు అన్నాడు. నాకు అమ్మని గుర్తుండదు. తొమ్మిది నెలలు మోసి కడుపులో పుండి కానీ కొంచెం చేసినాక అమ్మ గుర్తుంటుందా? ఉంటుందా ఉండదా? అమ్మ ఎంతమంది గుర్తుందో చేతులు లేవట్టరు. ఎవడైతే చేతులు లేవట్టరో వానికి అమ్మ గుర్తు లేనట్టు లెక్క. చేతులు లేవట్టరు, అవునా కాదా? మరి మీ అమ్మ అంటరానిదైనప్పుడే ఎవరి చేతులు దింపకురి, అమ్మని మర్చిపోయిన చేతులు దింపురి. మరి మీ అమ్మని అంటరానిదని చెప్పి మీ అమ్మ పాలిచ్చిన రొమ్ముల మించని కొమ్ములు గుంజే కొడుకులకు ఒత్తాసు పలికేటువంటి కొడుకులు మీరు కొడుకులేనా అని చెప్పి మీ గుండెల మీద చేసుకొని ఒకసారి ఆలోచించురు బిడ్డ. ఇంతమంది చేతులు లేపుతున్నారా? ఏం మందికి పుట్టలే, మన అయ్యకే పుట్టాం, తప్పులే. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసుకున్నప్పుడు తన కడుపులో పుట్టినటువంటి పిల్లలు చనిపోతుంటే కూడా భారత రాజ్యాంగం రాయవలసినటువంటి అవసరం ఆయనకి ఎందుకు వచ్చిందయా? నాకు అర్థం కాదు. అంటే ఈ మానవ సమాజంలో ఏం జరుగుతుంది అసలు? మనం ఎటువైపు ఉన్నాం? ఒక ఆడతల్లి మానానికి ఇట్లా చెప్తే ఏమైనా కేసులు పెడతారేమో, లేకపోతే నేను ఏది నారాయణపేట కదా, ఈ నారాయణపేట దాటక ముందుకే హత్య చేస్తారు, దాడి చేస్తారు బిడ్డ, మీరు ఏం చేసుకుంటారు? మీ జీలో ఎంత దమ్ముందో చూస్తా నేను. ఇక్కడ బాగా దాడులు చేస్తారంటే మీ జీలో దమ్ముంటే నన్ను ఏమైనా చేయండి చూస్తా. నేను ఒక మాట ఏం చెప్తా అంటే, ఈ మానవ సమాజంలో, ఈ భారతదేశంలో ఒక ఆడతల్లి మానానికి, అట్లా కూడా చెప్ప, మా అమ్మ మానానికి, మా సీతమ్మ తల్లి మానానికి అగ్ని ప్రవేశం పెట్టినటువంటి మా నాయన రాముడు అంటే వాడిని నేను రాక్షసుడు అనాలా, దేవుడు అనాలరా, ఏమనాలరా చెప్పురా? నేను ఏమని పిలవాలి చెప్పురి? నన్ను తొమ్మిది నెలలు మోసి కని పెంచినటువంటి మా సీతమ్మ తల్లి సుక్కరామర్చే తల్లి అంటే, అదే రాముడు మా అమ్మ మానానికి అగ్ని ప్రవేశం పెట్టి ఈ లోకంలో మా అమ్మని అవమానపరిచినటువంటి ఆడజాతి మీద ఒక మచ్చేసినటువంటి రాముని నేను తండ్రి అని ఎట్లా పిలవరా? సిగ్గులేదురా ఒక్కొక్కరికి. ఎవడైనా చదువుకుని ఆలోచించుకోరు అన్నాడు పోయిందా ఎవరికైనా? నేను ఇట్లనే మాట్లాడతా, నేను ఇట్లనే మాట్లాడతా. ఈ సభల అవసరం లేదు, వీధి అవసరం లేదు. నేను బతికిన కాలం యూట్యూబ్ అనేది ఉంది, సోషల్ మీడియా ఉంది, నేను అట్టనే వచ్చిన. నేను ఉద్యమాలకి వెళ్ళి రాలే, నేను ఇంకోటి తోలితే రాలే, నాకు నచ్చొచ్చిన. నేను చచ్చిపోయేదాకా ఇట్లా ఉంటా.